Welcome to B H harvest and life channel అండి. ఈరోజు వీడియో ఏంటో తెలుసా? మీరే చూడండి ఏంటో. చూశారు కదండి, ఆన్లైన్లో మేమేం తెప్పించుకున్నామో. మేము ఏది తెప్పించుకున్నా మీకు షేర్ చేస్తాము కదండి. చూస్తున్నారు కదా, కిసాన్ చాయిస్ నుంచి ట్వంటీ లీటర్స్ ట్యాంక్ తెప్పించామండి, స్ప్రేయర్ ట్యాంకు. చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. చూడండి, ఒక్కొక్కటి తీసి మా ఆయన బయట పెడుతూ ఉన్నాడు. నేను ఇన్ని రోజులు స్ప్రేయర్ అంటే ఏ థర్టీన్ థౌజండ్ ఏ ఫిఫ్టీన్ థౌజండ్ అవుతుందని వెనక్కి తగ్గాను కానివ్వండి, ఫోర్ థౌజండ్కే చాలా చక్కటి మంచి పనితనం ఉన్న స్ప్రేయర్ వచ్చేసింది. అందుకోసం అయితే దీన్ని వెంటనే ఆర్డర్ పెట్టేసుకున్నాను అనమాట. ఈ స్ప్రేయర్ స్పెషాలిటీ ఏంటో తెలుసా? డబుల్ మోటార్ ఉంది దీనికి. తర్వాత ట్వెల్వ్ బై ఫోర్టీన్ బ్యాటరీ ఉందన్నమాట. అందుకోసమని కరెంటుతో అవసరమే లేదు, బ్యాటరీ పెట్టుకొని బ్యాటరీతో దీన్ని చక్కగా ఉపయోగించేసుకోవచ్చు. అందుకోసం అయితే నాకు ఈ పాయింట్ నచ్చి అయితే దీన్ని తీసుకున్నాను. అబ్బా, నాజిల్స్ అయితే ఎన్ని ఇచ్చారంటే అండి, ఒక సిక్స్ టైప్స్ దాకా ఇచ్చారండి నాజిల్స్. చూడండి, మీరు ఒక్కొక్కటి చూస్తూ ఉండండి. చూసారా, ఆరెంజ్ది ఒకటి, వైట్ది ఒకటి, చాలా వెడల్పుగా స్ప్రే అవుతుందండి ఇది. ఇదిగో చూడండి, ఇదైతే చాలా వెడల్పుగా ఎంత దూరం పడాలో. ఇది హైట్కి వెళ్ళే నాజిల్ అనమాట. ఇవి స్ట్రైప్స్, ఇదిగో ఇది ఇంకో type nozzle. Six types nozzles ఉన్నాయి. ఇది వచ్చి battery three point eight K G heavy battery. ఇది వచ్చి ఎల్ఈడి బల్బు. తర్వాత స్ప్రే గన్ చూసారా, ఈ విధంగా స్ప్రే గన్కి నీట్గా ఈ విధంగా చాలా ఈజీగానే సెట్ చేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఏ నాజిల్ కావాలంటే ఆ నాజిల్ మనం దీనికి బిగించుకోవచ్చు అనమాట, మన అవసరాన్ని బట్టి. ఆ తర్వాత ఇదిగోండి, ఇక్కడ కనెక్షన్ ఇచ్చేసుకోవడమే ఆ వైర్ని. తర్వాత ఇదిగో ఇవన్నీ కూడా ఫిట్ చేసుకోవడం చాలా సింపుల్గానే ఉన్నాయన్నమాట. మొత్తం దానిపైనే ఉంది. దాన్ని చూసి చక్కగా బిగించేసాడు మా ఆయన అయితే. ఇదిగో వీటన్నిటి కూడా ఈ విధంగా సెట్ చేసేసాడు అనమాట. అన్ని నాజిల్స్కి కూడా నీట్గా వాటికి పెట్టేసేసి ఏ విధంగా దానికి కనెక్షన్ ఇవ్వాలా అని చెప్పేసి అన్నీ కూడా ఒకసారి పెట్టి చూసుకున్నాడు. చాలా సింపుల్గానే ఉంది, బిగించడం కూడా చాలా ఈజీగానే ఉంది. ఈ నాజిల్ అయితే నాకు భలే నచ్చేసింది. మా మామిడి చెట్టుకు పై వరకు పోతుంది ఇది. చూశాను, టెస్ట్ చేసి చూశాను. ఇది బాగా వెడల్పుగా చిమ్ముతోంది ఈ నాజిల్ అయితే. అన్నీ బిగిస్తూ ఉన్నాడు మా ఆయన. ఈ ఎల్ఈడి బల్బ్ ఎందుకంటారా, ఎందుకంటే అప్పుడప్పుడు పని చేస్తూనే ఉండాలి కదా స్ప్రేయరు, అందుకోసమని బల్బ్ వేసి పెట్టుకోవచ్చు అనమాట. మనకు టూ ఇన్ వన్ ప్రయోజనం. ఇదిగో చూసారా, డబుల్ మోటార్ అన్నాను కదా, గ్రీను రెడ్ కలర్ స్విచ్చెస్ ఇచ్చాడు. డబుల్ మోటార్ ఇక్కడ పనిచేస్తుంది అనమాట. డబుల్ మోటార్ అనే పాయింట్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. డబుల్ మోటార్ ఉండడం వల్ల బాగా దీని కెపాసిటీ పెరుగుతుందనమాట. ఇది వచ్చేసి స్ట్రైప్స్, మనం వెనకాల తగిలించుకోవడానికి స్ట్రైప్స్ కూడా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇదిగో చూడండి, మా ఆయన అయితే దాన్ని తగిలించుకొని చూపిస్తున్నాడు, చూస్తున్నారు కదా. ఈ విధంగా అయితే స్ప్రేయర్ అయితే వచ్చేసింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. నా గార్డెన్కి వేప నూనె ఏమైనా స్ప్రే చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, స్ప్రే ఎంత వెడల్పుగా పడతా ఉందో గమనించారా? ప్రస్తుతానికైతే ఈ ఒకదానితోనే చూపించాను. చాలా సూపర్ సూపర్గా పడతా ఉందన్నమాట స్ప్రేయర్ అనమాట. హైట్కి సన్నగా వెడల్పుగా రకరకాలుగా ఉంది. ఈ Kisan Choice twenty litre tank మీకు నచ్చితే లైక్ కొట్టండి. బాయ్.